అందరికీ నమస్కారం అండి. మనతో ఉన్నారు హనుమంత్ రెడ్డి గారు. తను స్టేకింగ్ పద్ధతిలో టమాటా సాగు చేస్తా ఉన్నారు. టమాటా కాకుండా అలచంత, బెండ కూడా సాగు చేస్తా ఉన్నారు. ఈ టమాటా గురించి, స్టేకింగ్ పద్ధతిలో చేసే టమాటా గురించి తను ఏ విధంగా చేస్తా ఉన్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని చేయాలి, దిగుబడి ఎట్లా ఉంది అనే విషయాలు మనం పూర్తి సమాచారం హనుమంత్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం. మీరు ఎన్ని రోజుల నుంచి టమాటా సాగు చేస్తా ఉన్నారు?
ఈ సంవత్సరం చేసినాం.
ఈ సంవత్సరం చేసారు. అంటే ఫస్ట్ టైం స్టేకింగ్ పద్ధతిలో చేసారు.
ఫస్ట్ టైం.
మరి ఈ స్టేకింగ్ పద్ధతిలోనే చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
ఇక యూట్యూబ్లో చూసి చేసిన.
అంటే యూట్యూబ్ లో చూసే చేసినాను. అంటే యూట్యూబ్ లో చూసి చేసిన దానికి మీరు నార్మల్ గా చేసిన దానికి ఏమైనా తేడా అనిపించిందా?
యూట్యూబ్లో చేసింది ఈ స్టేకింగ్ పద్ధతి అంటే ఇట్లా ఉంటే కాయ ఖరాబ్ కాదని, కింద ఉంటే తొక్కుడు వాటర్ పెట్టుకోవడం కుదరది. పండుగ వచ్చిందంటే కాయ అంత ఖరాబ్ అయిపోతుంది, నేల పాలై. ఇట్లుంటే కాయ నీట్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది.
నీట్గా ఉంటాను.
మళ్ళీ గ్రోతింగ్ చూస్తే ఎంత అయినా పెరుగుతుంది.
ఎంతైనా జరుగుతా. ఇప్పుడు ఎన్ని ఎకరాలలో సాగు చేస్తే, ఎంతలో సాగు చేస్తా ఉన్నారు భూమి అన్నారా?
ఇప్పుడు ఇది ఒక 10 గుంటలు చేస్తాను.
ఈ అల్చింత ఉన్న బెండ అంటే అంతే, తక్కువ తక్కువ పెట్టిరని.
అది ఒక 4-5 గుంటలు అవుతుంది అంతే. తక్కువ భూమి లేదు కాబట్టి.
ఈ ఏ రకం విత్తనం పెట్టిరు?
ఇది 448.
448 448 పెట్టిరు. అంటే స్టేకింగ్ పద్ధతిలో చేసి 448 అంటే మీరే చూసి తెచ్చుకుని పెట్టిరా, లేకపోతే ఈ విత్తనాలు మీరే అంటే ఈ కంపెనీ చేసుకుంటేనే బాగుంటుంది అని చెప్పేసి మీరు అలుక్కొని పెట్టుకున్నారా, లేకపోతే మీరు అలుక్కొని పెట్టుకున్నారు?
మేమే తీసినాం, విత్తనాలు మేమే తీసుకున్నాం. అలుక్కొని పెట్టుకున్నాం.
ఈ అలుక్కొని పెట్టుకుంటే బాగుంటుందా, లేకపోతే నర్సరీ నుండి కొనుక్కోవచ్చు
ఇప్పుడు నర్సరీ నుంచి తెచ్చుకుంటాం, అది ఏ విత్తనం ఇస్తాడో వాడు ఏమవుతుందో మనకు తెలియదు. కాకపోతే ఆ నర్సరీలు అలుక్కోవాలంటే మనం విత్తనాలు పాకెట్ ఇచ్చి అల్పించుకుంటే పద్ధతి మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
మనం ఆయన ఏ నారాయణ చెప్పినా తెచ్చుకొని పెట్టుకోవాల్సి వస్తుంది.
ఈ స్టేకింగ్ పద్ధతిలో చేయాలంటే మీకు ఎంతవరకు ఖర్చు వచ్చింది?
ఖర్చు అంటే కర్రలు మన కష్టపడి కొట్టుకొచ్చుకున్నాం. ఇక తీగకొక గుంటకొక 200 రూపాయలు ఖర్చు వస్తుంది.
ఓన్లీ తీయకు గుంటకు 200 రూపాయలు ఖర్చు.
తీగ
అంటే 20 గుంటల కంటే మీకు 4000 రూపాయలు దాకా అయిన ఖర్చు.
4000 రూపాయలు దాకా ఖర్చు వచ్చింది.
4000 రూపాయలు ఖర్చు వచ్చింది.
ఎకరానా 8,000 రూపాయలు వస్తుంది అన్నట్టు ఖర్చు వస్తుంది.
ఎకరానికి 8000 రూపాయలు ఖర్చు వస్తుంది అనుకున్నారు. ఇప్పుడు ఇదివరకు ఏమైనా తెంపిర్రా కాయ గిట్ట?
తెంపినా ఇప్పుడు 10 బాక్సులు దాకా తెంపినా మళ్ళీ ఇవాళ తెంపుతాను.
10 బాక్సులు దాకా. అంటే ఎట్లా వెళ్తా ఉన్నది, ఎంత వెళ్తా ఉన్నది ఇప్పుడు ఈ 10 గుంటలలో? అంటే ఇంకా 10 గుంటలు తెంపలే కదా, ఈ 10 గుంటలలో ఎంత వెళ్తా ఉన్నది?
10 గుంటలు ఇప్పుడు 10 బాక్సులు వెళ్ళినాయి కొత్తగా ఫస్ట్ టైం ఆడోటి పడ్డది.
ఫస్ట్ టైం
ఇప్పుడు ఏ వీటిలోకి ఏం తెంపలే, ఇక ఇంకా పండుగ రాలే. మొన్న వాటర్ పెట్టినా కాబట్టి అయిపోయింది.
పండుగ మనం ఆర్డర్ పెట్టింది కాబట్టి ఆగిపోయింది.
వాటర్ పెట్టకపోతే ఇప్పుడు బాగా జోరుకుండేది.
అంటే మీరే తెంపుకుంటా ఉన్నారా 5 కిలోల గిట్ట కూలీలను గిట్ట పెడుతూ మీరే తెంపుకుంటా ఉంటారు?
మేమే తెంపుకుంటున్నాం, కింద అంతే కాబట్టి మనమే తెంపుకుంటాను.
అంటే ఈ స్టేకింగ్ పద్ధతిలో చేయడం ద్వారా మీకు ఏ విధమైన లాభాలు ఉంటాయని అనుకుంటా ఉన్నారు?
ఏ విధంగా కోస్తానికి మంచిగా ఉంటుంది. మనం కాయ తొక్కం, చెట్టు తొక్కం, అదే గ్రోతింగ్ అత్తనే ఉంటది. అట్లా ఈ రకంగా ఎగురు వస్తుంది. ఇప్పుడు అట్లా అయితే ఎగురు పోతుంది, తొక్కుడు పోతుంది.
ఈ రకంగా తొక్కుడు కింద పోతుంది.
ఇప్పుడు దీనికి కాయలు వచ్చినాయి, ఈ రకంగా వస్తుంది. ఇప్పుడు కాయ బరువు ఉన్నది కాబట్టి ఇప్పుడు కొద్దిగా కొస దూసుకపోయింది. ఇప్పుడు ఈ కాయ ఎప్పుడైనాక మళ్ళీ వస్తుంది.
మళ్ళీ వస్తుంది. మీరు ఈ అంటే ఇప్పుడు స్టేకింగ్ పద్ధతిలో చేస్తా ఉన్నారు కదా, ఈ ఏమన్నా అడుగు మందులు కానీ స్ప్రేయింగ్స్ కానీ
అడుగు మందులు ఒక కూర మందులు డిఏపి తప్ప ఏమి వాడాలి, ఎరువులు గిరువులు ఏమి వాడాలి.
కోరమండల్ డిఏపి ఏం వాడాలి? కోరమండల్ డిఏపి.
డిఏపి పై మందులు ఇక మోనో ఎస్పేటు, ఇది బొరాన్ మెగ్నీషియం తెగులు రాకుండా అంతే ఆడినాం.
పై మందులు ఏమన్నా స్ప్రే చేసిరా? అంటే ప్రధానంగా ఇప్పుడు స్టేకింగ్ పద్ధతిలో చేసేది పురుగు, అదే ఏ రకమైన పురుగు వస్తా ఉన్నది?
సార్ పురుగు వచ్చింది. పురుగు లద్దె పురుగు లాంటిది వచ్చింది.
లద్దె పురుగు లాంటిది వచ్చింది.
మంచి కాయ సైజుకి వచ్చే మోపు వచ్చింది. దాంతో ఇది కొరజిన్ కొట్టినా అయిపోయింది, కంట్రోల్ అయిపోయింది.
కంట్రోల్ అయిందా కోరాజిన్తో?
ఒకసారి కొట్టినా అయిపోయింది.
కంట్రోల్ కంట్రోల్ అయింది. మీరు అంటే ఒక చెట్టుకు ఎన్ని కాయల వరకు వస్తా ఉన్నాయి ఇట్లా?
ఇక రాదు సూత. ఇప్పుడు 10 కిలోల వరకు వస్తూనే ఉంటది. ఇప్పుడు దాదాపు 10 కిలోలు చెట్టుకున్నట్టే
ఈ 10 కిలోల వరకు ఒక చెట్టుకు వచ్చేసి 10 కిలోల కాయలు ఉన్నాయి.
ఉన్నాయి.
10 దీంతో ఇప్పుడు ఈ ఎలాంటి భూములు అయితే ఈ స్టేకింగ్ పద్ధతికి మంచిగా ఉంటుంది?
శివక నేల అయితేనే బాగుంటది.
శోక నేలలు అయితే.
శివక నేల అయితేనే అనుకూలంగా వాటర్ ఆగుతాయి, మంచిగా వెళ్ళిపోతుంది, జల్దీ ఇనుకుతుంది. ఇప్పుడు రేగట్లు వేస్తాం అనుకో, ఎండాకాలం రేగడి స్టేకింగ్ పద్ధతి మంచిగా ఉండదు.
మంచిగా ఉండదు.
అన్ని వాటర్ పెడితే అంత మట్టి ఆడుతుంది, అంత లతక లతక అనిపిస్తుంది.
ఈ స్టేకింగ్ పద్ధతికి అంటే ఈ మల్చింగ్ కవర్ వేసుకొని డ్రిప్ పెట్టుకుంటే బాగుంటుంది,
డిప్పు పెట్టుకుంటే ఇంకా నెంబర్ 1 ఉంటది.
ఇంకా నెంబర్ 1 ఉంటుంది.
డిప్పు పెట్టుకుంటే ఆ డిప్పు ద్వారా ఎరువులు పంపించచ్చు, మోటార్ ద్వారా. అది చెట్టు కనే వస్తుంది కాబట్టి చెట్టుకి ఇంకా బలమైన శక్తి వస్తుంది.
శక్తి వస్తుంది. అంటే ఇంకెక్కువ క్రాప్ వచ్చే అవకాశాలు
ఇంకా క్రాప్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఇట్లా కొద్దిగా మందు వేసింది మనం బొయ్య కొట్టే వరకు దానికి వాటర్ తాకుతలేదు, ఆ మందు అనేది కరుగుతలేదు. అది డిప్పు ద్వారానే వాటర్ తోటి దాని చెట్టు మొదలు పడి ఎమ్మడే చూపుతుంది అన్నట్టు.
వెంబడి చూపుతుంది. ఇప్పుడు ఈ టమాటాకు మార్కెట్లో ఏ రకమైన రేటు ఉన్నది?
ఇప్పుడు మనం బయట ఇచ్చుకుంటే 20 రూపాయలకు కేజీకి ఉంటాను వాళ్ళు హోల్సేల్ పోతే.
హోల్సేల్ అవుతుంది
మనం అమ్ముకుంటే 40 రూపాయలు కేజీ పోతాను.
40 రూపాయల కేజీ అవుతుంది. అంటే ఇప్పుడు మీరు అమ్ముకుంటా ఉన్నారా లేకపోతే హోల్సేల్ మీరే సొంతంగా మీరే అమ్ముకుంటా ఉన్నారు?
మనం అమ్ముకుంటాను, మన తక్కువ కాబట్టి మనం అమ్ముకుంటాను.
ఓకే అండి, ఇది స్టేకింగ్ పద్ధతిలో టమాటా సాగు చాలా లాభదాయకంగా ఉంది. అలాగే అంటే ఇంకా దీనికన్నా డ్రిప్ సిస్టమ్ పెట్టుకొని డ్రిప్ మల్చింగ్ కవర్ వేసుకొని చేసుకుంటే ఇంకా దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఒక చెట్టుకు వచ్చేసి 10 కిలోల వరకు కాయలు కాసి ఉన్నాయి. నేనైతే ఇదివరకు తెంపలేదు. మార్కెట్ లో వచ్చేసి మాత్రం రేటు మనం అమ్ముకుంటే 40 రూపాయలు పడుతుంది, బయట అమ్ముకుంటే 20 రూపాయలు, మనకు హోల్సేల్ అమ్ముకుంటే 20 రూపాయలు మాత్రమే పడుతుంది. నేను బయట అమ్ముకుంటున్నా అని చెప్పేసి మన రైతు హనుమంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అందరికీ నమస్కారం.